మనము దేవుని కొరకు బ్రతకడానికి నిర్ణయము చేశాము అంటే మనమందరం కూడా మరి దేవుని చేత నాజీరు చేయబడిన ప్రజలమే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలందరికీ దేవుడు చెప్పిన మాట ఈరోజు మనకు కూడా చెప్తున్నాడు. మనలను మనము ప్రత్యేకించుకోవలసిన వారమై ఉన్నాము. పరిశుద్ధులైన మనము ఈ లోకములో బ్రతికినంత కాలము వేటి వేటి నుండి మనలను ప్రత్యేకించుకోమని దేవుడు పిలుపునిస్తున్నాడు. వేటి నుండి ప్రత్యేకించుకోవాలని దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు, ఆదేశిస్తున్నాడు. కొన్ని కొన్ని కాలేజెస్లో లేక కొన్ని కంపెనీస్లో పని చేయాలి అంటే వాళ్లకు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. వారు వాటికి అనుగుణంగా తమను తాము ప్రత్యేకించుకొని తీరాల్సిందే. అలా ప్రత్యేకించుకోకపోతే వారిని వా ఉద్యోగంలో నుంచి తీసేస్తారు, లేక వారిని అసలు సెలెక్ట్ చేయటానికి కూడా ఇష్టపడరు. కానీ దేవుని ప్రజలుగా ఉండగోరే వారిని దేవుడు కూడా కొన్ని కండిషన్స్ పెట్టాడు. మిమ్ములను మీరు పరిశుద్ధ, మిమ్మల్ని మీరు ప్రత్యేకించుకున్నట్లయితే నా దృష్టిలో మీరు పరిశుద్ధులు, నా దృష్టిలో మీరు నా శిష్యులు, నా దృష్టిలో మీరు నా అనుచరులు. నేను నిత్య జీవములో మీతో ఉండే అవకాశం మీకు దొరుకుతుంది, లేక మీరు నాతో నిత్య జీవానికి రావడానికి అవకాశం దొరుకుతుంది అని దేవుడు పిలిపించాడు.